భారతదేశంలో విద్యా చరిత్ర, విద్యా దృక్పథాలు Pie నుండి 6 చాప్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ చాప్టర్ వచ్చేసరికి భారతదేశ విద్యా చరిత్ర. దీని నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. భారతదేశంలో విద్య అనేది దేనిలో భాగంగా చెబుతారు? భారతదేశంలో విద్య అనేది ఉపాసనలో భాగంగా చెప్తారు. నెక్స్ట్ వన్, మనిషి స్వావలంబకుడిగా నిస్వార్థపరుడిగా తయారు చేసేదే విద్య అని చెప్పినది ఋగ్వేదం. ఆరోగ్యవంతమైన దృఢమైన శరీరంలో ఆరోగ్యవంతమైన దృఢమైన మనస్సును సృష్టించడమే విద్య అన్నది అరిస్టాటిల్. సంపూర్ణ మానవ వికాసమే విద్య అని అన్నది ఎవరు? కొమీనియస్. మనస్సు నియంత్రించడమే విద్య అన్నది ఎమర్సన్. విద్య అనేది పరమార్థం కోసం, భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అన్న కమిషన్ ఏంటి అంటే NPE 1986. నైతిక విలువలు, ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అన్నది హెర్బర్ట్. శిశువుకు దారి చూపడం అనే పదానికి అర్థాన్నిచ్చే సమానమైన పదం ఏంటి అంటే ఎడ్యుకేర్. వ్యక్తి పరిపూర్ణ వికాసం, పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలను పరిష్కారం ఇవ్వగలిగేది విద్య అన్నది రవీంద్రనాథ్ ఠాగూర్. శిశువునకు దారి చూపడం అర్థం ఎడ్యుకేర్. మానవునిలో అంతర్గత శక్తులను సహజంగా సహృద్భావంతో పురోగతితో చెందించడమే విద్య అన్నది ఎవరు? పెస్టాలజీ. పరిణతి చెందిన వారు పరిణతి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య అన్నది ఎవరు? రెడిన్. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనస్సును తయారు చేయడమే విద్య అని అన్నది జిడ్డు కృష్ణమూర్తి. ఇంకొన్ని బిట్స్ చూద్దాము. నెక్స్ట్, వేదం అనే పదం ఈ క్రింది ఏ ధాతువు నుండి వచ్చింది అంటే విద్ అనేటటువంటి ధాతువు నుండి వచ్చింది. మనస్సు. ఓకే, నెక్స్ట్ వన్, ఉపనయనం అంటే జ్ఞాన సముపార్జనకు సమీపంగా ఉండడాన్ని ఉపనయనం అని అంటారు. శూద్రుల ఉపనయనం వయసుకు చదువు అనేది, వయసు చదువు అనేది శూద్రులకు లేదు. సాధారణంగా మొదట ఉపనయనం అనే కార్యక్రమం ఏ వర్ణానికి నిర్వహించేవారు అంటే బ్రాహ్మణులకు మాత్రమే ఫస్ట్లో ఉపనయనం అనే కార్యక్రమంను నిర్వహించేవారు. నెక్స్ట్, ఉపనయనం అంటే తెలుసు కదా ఆల్రెడీ, జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండడం, జ్ఞాన సముపార్జనకు సమీపంగా ఉండడం. ఇంద్రియాలను జయించినవాడు అంటే ఎవరు? జినుడు. ఇంద్రియాలను జయించినవాడు జినుడు.
జైన అనే పదానికి అర్థం విజేత. బౌద్ధ మతం ఎప్పుడు ప్రారంభమైంది? క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో. బౌద్ధ విద్య మూల సూత్రం ఏది? అందరికీ విద్య, అందరికీ విద్య. గౌతమ బుద్ధుడు ఈ విధంగా పిలుస్తారు, ఆసియా జ్యోతి అని పిలుస్తారు. నెక్స్ట్, అంతేవాసి అనగా ఉపనయనం ఉత్సవం జరిగిన తర్వాత విద్యార్థిని, ఉపనయన ఉత్సవం జరిగిన తర్వాత విద్యార్థిని అంతేవాసి అంటారు. నెక్స్ట్, వేదాల ప్రకారం ద్విజులు అనగా బ్రాహ్మణులు. వేదకాలంలో గురువుని ఇలా కూడా పిలిచేవారు, ద్రష్ట. నయనం అనగా నేత్రం, జ్ఞానం అని అర్థం. ధర్మార్థ కామ మోక్షాలు అనేవి వేదకాలంలో పురుషార్థాలు. ధర్మార్థ కామ మోక్షాలు అనేవి వేదకాలంలో పురుషార్థాలు. ఉపనయనం అనే ఉత్సవం తర్వాత గురువు చెవిలో విద్యార్థి ఉపదేశించేటటువంటి మంత్రం ఏమిటంటే గాయత్రి మంత్రం. అపౌరుషేయాలు అనగా ఎక్కువ మంది నిష్ణాతులు రచించినవి అపౌరుషేయాలు. నెక్స్ట్, వర్ధమాన మహావీరుడు ఏ బిరుదుతో పిలిచేవారు అంటే సర్వజ్ఞుడు అని పిలిచేవారు. వర్ధమాన మహావీరుడిని సర్వజ్ఞుడు అని పిలిచేవారు. జైన మతం యొక్క జినుడు మరియు జైనుల ప్రవక్త అని ఎవరిని పిలిచేవారు? వర్ధమాన మహావీరుడిని. జైనుల కాలంలో ప్రముఖ విద్యా లక్ష్యం ఏమిటి అంటే సంవర నిర్ణయ లోక కళ్యాణం. జైన కాలంలో విద్యాభ్యాసం ప్రారంభ వయస్సు 5 సంవత్సరాలు. బెంగాల్లోని టోల్ అనే విద్యా వ్యవస్థ అనుసరించిన మత విద్యా విధానం బౌద్ధ విద్యా విధానం. బెంగాల్లోని టోల్ అనే విద్యా వ్యవస్థ అనుసరించిన మత విద్యా విధానం బౌద్ధ మతం. బౌద్ధ కాలంలో విద్యార్థులు విహారాలలో వీటిని దూరంగా ఉండాల్సిన పని లేదు. చిత్రలేఖనానికి మరియు శిల్పకళకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. బంగారం, వెండి వస్తువుల మీద ఆశ అలాంటి వాటికి, సంగీతం, నృత్యం అలాంటి వాటికి దూరంగా ఉండాలి. చిత్రలేఖనానికి, శిల్పకళకు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం అనేది లేదు. మధ్యయుగానికి వచ్చేసరికి మేధావి కలంలోని సిర దేశభక్తుడి రక్తం కంటే మిన్న అని వీరి భావన, ముస్లింల భావన. మేధావి కలంలోని సిర దేశభక్తుడి రక్తం కంటే మిన్న అని ఎవరి భావన అంటే ముస్లిం విద్యా విధానం ముస్లింల యొక్క భావన అనమాట. ఇస్లాం కాలంలో ప్రముఖ విద్యా కేంద్రాలకు సంబంధించి సరి అయినది గోల్కొండ, బీజాపూర్, లక్నో, ఆగ్రా, ఢిల్లీ. మధ్యయుగం కాలంలో ముస్లింల విద్యా విధానంలో ఇలాహి అనగా ఆధ్యాత్మిక విద్య. మధ్యయుగ కాలంలో ముస్లిం విద్యా విధానంలో తబ్సీ అనగా వైద్య విద్య. నెక్స్ట్, మధ్యయుగ కాలంలో బోధనా పద్ధతిని మార్చే ప్రయత్నం చేసింది అక్బరు. భారతదేశంలో మధ్యయుగ మాధ్యమిక కాలంలోని విద్యను చిత్రకారులు ఈ విధంగా అభివర్ణించేవారు. అంటే అంధకార యుగంగా రాసేవారు చిత్రకారులు. నెక్స్ట్, కుతుబ్ అనగా అర్థం వ్రాయడం నేర్పే ప్రదేశం, రాయడం నేర్పేటటువంటి ప్రదేశం. నెక్స్ట్, ఇస్లాం విద్యా లక్ష్యం జ్ఞాన వ్యాప్తి, ఇస్లాం సంస్కృతి మత వ్యాప్తి, నైతిక విలువల వ్యాప్తి. ఇస్లాం కాలంలో మొదట ఉపయోగించిన కట్టె పుస్తకాలను ఏమని పిలిచేవారు? టాక్సిస్ అని పిలిచేవారు. ఓకే, మధ్యయుగ కాలంలో ముస్లింల విద్యా విధానంలో విజ్ఞాన శాస్త్రం, గణితం వంటి బోధనాంశాలని ఏ పేరుతో పిలిచేవారు? రియాజీ అనేటటువంటి పేరుతో పిలిచేవారు. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. Like, share, subscribe. ప్రతి లెసన్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి బిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి చూడండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే సబ్స్క్రైబ్.